సబ్ జూనియర్ సిబాగ్ పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరుల రికార్డు వివరములు కొత్తగాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ కొత్తకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల నాగులుపులపాడు మండలం ప్రకాశం జిల్లా కాలభైరవ దత్త మూడు వేల నూట నలభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేస్తున్నాయి రెండవ బహుమతిని మేకా ప్రతి గారు సన్నాఫ్ రామకృష్ణ గారు ప్రగతి రిసార్ట్స్ విజయలక్ష్మి డైరీ ఫార్మ్స్ హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి దా మూడు వేల నూట పద్దెనిమిది అడుగుల బహుమతిని కైవసం చేసుకున్నాయి మూడవ బహుమతిని కనకదుర్గమ్మ తల్లి ఆశీసులతో జిఎస్ఆర్ పోల్స్ కరికపాటి శ్రీధర్ గారు పెద పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి దా రెండు వేల ఏడు వందల యాభై మూడు అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసడుగుల రెండవల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నాయి ఐదో బహుమతిని పుత్తకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాన నాల్గూర్ మండలం ప్రకాశం జిల్లా భీమా వెంకటకృష్ణయ్య గారు లాయర్ గారు కర్గా ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా వారి తాత రెండు వేల రెండు వందల యాభై రెండు అడుగుల పది అంగుళముల దూరాన్నికి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నాయి ఆరో బహుమతిని విఎస్సి హాస్పిటల్స్ రోపల్లింట్ల నైట్రేకల్ మండలం పల్నాడు జిల్లా వారి వారితో రెండు వేల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నాయి ఏడవ బహుమతిని ఆర్ఆర్ పుల్స్ రోడ్డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారితో పద్దెనిమిది వందల తొంభై అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేస్తున్నాయి ఎనిమిదవ బహుమతిని సుకుమార్ సతీష్ బాబు గారు రేపల్లి వారి వారితో పద్దెనిమిది వందల యాభై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగళముల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి తొమ్మిదో బహుమతిని చంద్రశేఖర్ కోల్డ్ స్టోరేజ్ తండక్ వెంకటేశ్వర్లు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారితో పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి పదో బహుమతిని ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముగ్గులు సత్య చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారితో పదహారు వందల ఎనభై తొమ్మిది అడుగుల ఒక్కాంగుళం దూరాన్ని లాగి పదే బహుమతిని కైవసం చేస్తున్నాయి విజేతలకు రేపు ఉదయం బహుమతులకు అవకరించడం జరుగుతుంది